మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. జై బాలయ్య, జై జై బాలయ్య. సో ఈ మాట వింటే చాలు ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎనర్జీ అనేది బాడీలోంచి ఇలా బయటకు వచ్చేస్తేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఈవెంట్కి వెళ్ళినా కానీ, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ, ఏ పబ్కి వెళ్ళినా కానీ ఈవెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా డెఫినెట్ గా ఈ వర్డ్ తో స్టార్ట్ చేస్తారు, జై బాలయ్య అంటూ. ఈవెంట్ కన్క్లూజన్ లో కూడా ఖచ్చితంగా ఈ స్లోగన్ అనేది మనం వింటూనే ఉన్నాం కొద్ది సంవత్సరాలుగా. మరి అలాంటి బాలకృష్ణ గారికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్టయితే బోయపాటి అండ్ బాలకృష్ణ కాంబోలో గతంలో అఖండ చూసాము. ఇప్పుడు వీరిద్దరి కాంబోలో అఖండ టూ సినిమాకి సంబంధించినటువంటి టీజర్ ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సో ఈ ఈ టీజర్ ఏదైతే ఉందో సోషల్ మీడియాని లిటరల్లీ లిటరల్లీ రఫ్ ఆడిస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టీజర్ ని చూస్తే కూడా అలాంటి ఒక రకమైనటువంటి గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక బాలయ్య ఫ్యాన్స్ కి అయితే టీజర్ చూసిన తర్వాత ఒక రకమైనటువంటి పూనకాలే అని చెప్పొచ్చు. సో అంత పవర్ఫుల్ గా ఉంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ టీజర్ కి సంబంధించి ఒకసారి దాని టీజర్ ని కాస్త డెప్త్ గా చూసినట్టయితే, ఆ శివుడు ఆజ్ఞ లేనిదే ఆ యముడు సైతం కన్నెత్తి కూడా చూడడు, నువ్వు చూస్తావా అమాయకులైనటువంటి వాళ్ళ ప్రాణాలు తీస్తావా అంటూ ఒక పవర్ఫుల్ డైలాగ్ తో ఈ టీజర్ అయితే స్టార్ట్ అయింది. అండ్ ఈ టీజర్ లో బాలకృష్ణ గారిని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కడో హిమాలయాల్లో ఒక అఘోరాగా ఆయన కనిపిస్తూ ఉన్నారు. పొడవాటి జుట్టుతో, ఆ గుబురైనటువంటి గడ్డంతో ఆయన కనిపిస్తూ ఉన్నారు. తన దగ్గర ఉన్నటువంటి త్రిశూలంతో తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కూడా తాను నడుస్తూ ఉంటే కూడా ఒక రకమైనటువంటి ఊచకోత అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బోయపాటికి సంబంధించినటువంటి ఆ మార్క్ ఏదైతే ఉందో, అంటే ముఖ్యంగా టేకింగ్ పరంగా కానీ, ఆ విజువల్స్ పరంగా కానీ, లేకపోతే ఆయన డైరెక్షన్ కి ఆయనకున్నటువంటి మార్క్ ఏదైతే ఉందో ఆ మార్క్ అనేది చాలా స్పష్టంగా ఈ టీజర్ లో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అండ్ అఖండ సినిమాలో బాలకృష్ణ చాలా షార్ట్ హెయిర్ తో కనిపించారు. సో బట్ అఖండ టూ విషయానికి వస్తే మాత్రం ఒక అఘోరాగా కనిపిస్తున్నారు. అది కూడా హిమాలయాల్లో తన చుట్టూ ఉన్నటువంటి శత్రువుల్ని ఒక ఊచకోత కోస్తున్నటువంటి ఆ వీడియో ఆ వీడియో కానీ ఆ విజువల్స్ కానీ లిటరల్లీ ఒక గూస్ బంప్స్ అయితే తెప్పిస్తుంది అనేది చాలా స్పష్టంగా తెలిపిస్తుంది. అండ్ ముఖ్యంగా ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్ గా కనిపిస్తూ ఉన్నారు. సో ఒక పవర్ఫుల్ విలన్, అంటే బాలకృష్ణ హీరోగా ఉన్నాడు అని అంటే డెఫినెట్ గా విలన్ కూడా అదే స్థాయిలో ఉండాలి, అదే పవర్ఫుల్ గా ఉండాలి, అదే ఎనర్జెటిక్ గా ఉండాలి, హీరోకి ఈక్వల్ గా ఉండాలి అనేది మనకి మొదటి నుంచి మాట్లాడుకుంటున్నటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే అసలు హీరో ఎలివేట్ అవ్వాలి అని అంటే డెఫినెట్ గా విలన్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. ఎప్పుడైతే విలన్ స్ట్రాంగ్ గా ఉంటాడో ఆబ్వియస్లీ హీరో కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటాడు అనేది ఆయన యొక్క ఆ ఎలివేషన్ అనేది కంప్లీట్ గా హీరోకి సంబంధించినటువంటి ఆ ఎలివేషన్ అనేది విలన్ బట్టే ఉంటుంది. కాబట్టి ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్ గా నటిస్తున్నారు. సో ఆది పినిశెట్టి యొక్క నటన గురించి కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎలాంటి క్యారెక్టర్ లోనైనా కానీ ఈజీగా ఒదిగిపోతాడు. అంటే ఒక హీరోగా కూడా తను ఒదిగిపోతూ ఉంటాడు, ఒక విలన్ గా కూడా తను ఒదిగిపోతూ ఉంటాడు. సమ్ టైమ్స్ రంగస్థలం లాంటి సినిమాలో హీరోకి అన్నగా కూడా చేసినటువంటి ఆ క్యారెక్టర్ లో కూడా ఆయన ఇమిడినటువంటి తీరు మనం చూస్తే అసలు ఇంకా ఆయన వర్స్టైల్ యాక్టర్ అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా కానీ అవలీలగా చేసేటువంటి ఒక నటుడు ఆది పినిశెట్టి. సో మరి ఆది పినిశెట్టి అండ్ ఇప్పుడు బాలకృష్ణ వీరిద్దరి కాంబోలు, అంటే ఒకరు హీరో ఇంకొకటి విలన్, వీరిద్దరి కాంబోలో అఖండ టూ కి సంబంధించినటువంటి టీజరు ఇప్పుడు సోషల్ మీడియాని లిటరల్లీ షేక్ చేస్తుంది కదా. అండ్ ఈ సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్ ఉంది. బట్ ఈ టీజర్ లో ఆమెకు అంత స్కోప్ లేదేమో అనిపిస్తుంది. బట్ మరి ముందు ముందు ఎలా ఉంటుందో మనకి తెలియదు. అండ్ ఈ సినిమాకి మరో అంశం చూసుకున్నట్టయితే అఖండ టూ కి కంటిన్యూషన్ ఇంకో పార్ట్ కూడా ఉంటుంది అనేది కూడా ఈ టీజర్ లో హింట్ ఇచ్చారేమో అనిపిస్తుంది. అండ్ ఈ సినిమాకి ఆ నందమూరి తమన్, ఆ సో అర్థం కాలేదు కదా, అదే మన ఎస్ఎస్ తమన్. సో ఈయనకి ఇప్పుడు ప్రస్తుతానికి నందమూరి తమన్ అనే ఒక బ్రాండ్ క్రియేట్ అయింది కాబట్టి ఆయన ఇచ్చినటువంటి బీజిఎం కానీ ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ కానీ ఇక నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఒక్కసారి మనం చూస్తే బోయపాటి దర్శకత్వం, బాలకృష్ణ హీరో, నందమూరి తమన్ మ్యూజిక్, వీళ్ళ ముగ్గురు ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని పండుగలు ఒకేసారి వచ్చాయేమో అనిపిస్తూ ఉంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రానికి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అఖండ టూ కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. అండ్ ఈ అప్డేట్ లో చూసుకుంటే అసలు నిజంగా బాలకృష్ణ అటువంటి డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఆయన వేషధారణ కానీ, ఆయన పొడవాటి జుట్టు కానీ, ఆయన గుబురు గడ్డం కానీ చూస్తే లిటరలీ ఒక ఉగ్ర రూపమే కనిపిస్తుంది. మొత్తానికి ఈ టీజర్ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు అసలు ఒక రకమైనటువంటి శివతాండవమే కనిపిస్తుంది. కంప్లీట్ గా ఆయన ఒక శివుడు, శివతత్వం, డివోషనల్ కి సంబంధించినటువంటి ఆ టచ్ తో కూడినటువంటి ఈ సినిమా మొత్తానికైతే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. ఈ సినిమాకి బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని సమర్పణలో పద్నాలుగు రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట Akhanda two Thandavam సినిమానైతే వీళ్ళు నిర్మిస్తున్నట్టయితే తెలుస్తుంది. బట్ ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం టీజర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు. సో అఖండ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో ఇప్పుడు Akhanda two Thandavam కూడా ఆ లెవెల్లోనే బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పడానికి ఈ టీజర్ ని చూస్తే మనకి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి ఆ సో సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ప్రేక్షకులు వెయిట్ చేయాల్సిందే. ముఖ్యంగా బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే లిటరలీ వెయిట్ చేయాల్సిందే, తప్పదు. బట్ ఈ టీజర్ చూసిన తర్వాత వాళ్ళలో ఈ సినిమాకి సంబంధించినటువంటి హైప్ కానీ, ఈ సినిమాకి సంబంధించినటువంటి ఏమంటారు ఆ బజ్ అయితే ఆటోమేటిక్ గా క్రియేట్ అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా ఆ క్యూరియాసిటీ అనేది డబల్ త్రిబుల్ అయింది అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో బాలకృష్ణ గారు Akhanda two Thandavam మనం చూడాలంటే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు వెయిట్ చేయాల్సిందే.